కందుకూరులో రాజకీయ వేడి రాజుకుంది. వైసీపీ, టీడీపీ నేతల మధ్య ఆరోపణల యుద్ధం తారస్థాయికి చేరింది. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుపై వైసీపీ నేతలు కాకాని, బుర్రా చేసిన అవినీతి ఆరోపణలను టీడీపీ తీవ్రంగా ఖండించింది. కోర్టు ఫైలు దొంగిలించిన కాకానికి, కనిగిరిలో అవినీతికి పాల్పడిన బుర్రాకు తమను విమర్శించే నైతిక హక్కే లేదని టీడీపీ నేతలు ఎదురుదాడికి దిగారు. గత ప్రభుత్వం రామాయపట్నం మేజర్ పోర్టును మైనర్గా మార్చిందని, పరిశ్రమలను తరిమివేసిందని టీడీపీ ఆరోపించింది. తమ కూటమి ప్రభుత్వం వచ్చాకే బీపీసీఎల్ వంటి కంపెనీలు వస్తున్నాయని, అభివృద్ధిని చూసి ఓర్వలేకే ఈ విమర్శలని మండిపడింది. రామాయపట్నం పోర్టు అవినీతిపై బహిరంగ చర్చకు సిద్ధమని సవాలు విసిరిన టీడీపీ ఆధారాలు లేకుండా మాట్లాడితే తగిన బుద్ధి చెబుతామని ఘాటుగా హెచ్చరించింది.
ఇక గోవర్ధన్ రెడ్డి గారు, మీ విషయానికి వస్తే మీరు చేసిన అక్రమ మైనింగ్ వరదాపురం మైకా మైన్స్లో అరవై వేల టన్నుల అక్రమ మైనింగ్లో ఏ విధంగా మీరు డబ్బులు సంపాదించింది అందరికీ అర్థమవుతూనే ఉంది. రెండు మూడు ప్రాంతాల్లో చేసినటువంటి అక్రమ మైనింగ్ మొత్తం కూడా నీ సొంత మండలంలో పొదలకూరులో డంపింగ్ చేసి అక్కడి నుంచి ఏ విధంగా నువ్వు ఎక్స్పోర్ట్ చేశావు. కృష్ణపట్నం పోర్టులో కాకాని పేరుతోనే టోల్ గేట్ పెట్టి డ్రైవర్ల నుంచి, ట్రక్కుల యజమానుల నుంచి, లారీల యజమానుల నుంచి ఏ విధంగా దందా చేసి భయపెట్టి వసూలు చేసింది ఇంకా మర్చిపోలేదు. ఆ కేసులు ఇప్పటికీ కోర్టులో ఉన్నాయి. అదేవిధంగా నెల్లూరు కోర్టులో ఉన్నటువంటి సాక్ష్యాలను సైతం దొంగలించిన కేసులో కూడా ఉన్నావు నువ్వు. ఒక మంత్రిగా ఉండి ఒక దొంగతనం, అక్రమార్జన, దోపిడీ, మాట్లాడిన వాడి మీద వేధింపులు. నువ్వు వేధించింది ఎవరిని? కింద స్థాయి సామాన్యుడిని సైతం వదిలిపెట్టకుండా భయపెట్టి ఏ విధంగా రాష్ట్రంలో నీ నియోజకవర్గంలో ఏ విధంగా రాక్షస పాలన సాగించారో మర్చిపోయారా?
పోర్టులో పనులు జరగనీయకుండా కమిషన్లకు అడ్డుపడుతున్నారని చెప్పి నిన్న మీ మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ బుర్రా మధుసూదన్ యాదవ్ గారు కానీ నిన్న ఇష్టానుసారం మాట్లాడారు. అవినీతికి care of address Y S R Congress party మీ నాయకులు అని చెప్పి మీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, అలాగే బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరులో మైనింగ్ కానీ క్వార్జ్ కానీ ఎంత దోచుకున్నాడో మొన్నే జైలుకు పోయించిన పరిస్థితి మనం అందరం కూడా చూసాం. మా నాయకుడు మా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు కందుకూరు నియోజకవర్గ అభివృద్ధి ఇరవై ముప్పై సంవత్సరాల్లో జరగని అభివృద్ధి మా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు ఈరోజు కందుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ అనేక ఫండ్స్ తీసుకొచ్చి కందుకూరుని బాగు చేస్తున్న పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. మీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతమంది ఉన్నారు, ఒక డంపింగ్ యార్డ్ సమస్య క్లియర్ చేయలేదు, టౌన్లో వార్డుల్లో ఒక సీసీ రోడ్డు వేసింది లేదు, ఒక డ్రైనేజ్ క్లియర్ చేసింది లేదు, టౌన్లో ఉన్న రోడ్లు ఎక్స్టెన్షన్ చేసిన పరిస్థితి లేదు. ఈరోజు మా నాయకుడు మా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు కందుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందులకు తీసుకెళ్తున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారిని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇక మా ఎమ్మెల్యే గారి విషయానికి వద్దాం. ఎక్కడ అవినీతి చేశారు? ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఉద్యోగం ఇచ్చాడు? ఏ కాంట్రాక్టర్ని బెదిరించి డబ్బులు తీసుకున్నారో మీరు వచ్చి చెప్పగలరా? మీరు చేసిన అవినీతి ప్రతి ఒక్కటి ఇలా చెప్పుకుంటూ పోతే రోజుల తరబడి చెప్పుకోవచ్చు. మా ఎమ్మెల్యే గారి మీద ఏమేమి ఉన్నాయో, ఏ విధంగా అతను సామాన్య సామాన్యుడిగా ఉండి ఈ రోజున ఎమ్మెల్యే అయ్యి సామాన్యుడిగా ప్రజల కష్టాలు తెలుసుకుని ఒక్కసారి మా ఆఫీస్కి వస్తే తెలుస్తుంది. వచ్చే ప్రతి సామాన్యుడిని పలకరించే విధానం కానీ, పిలిచి అతని సమస్య మీద మాట్లాడే విధానం కానీ ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడో మీకు అర్థమవుతుంది. ఇవేమీ చూడకుండా మీ ఇష్టారాజ్యంగా మాట్లాడాలనుకుంటే మీకేదన్నా దమ్ము, ధైర్యం, నిబద్ధత, ప్రజల మీద వాళ్ళకి మంచి చేయాలన్న ఆలోచన మీకు కానీ మీ పార్టీ నాయకులు కానీ ఎవరికైనా ఉంటే మేము సిద్ధంగా ఉన్నాం. ఇక అవాకులు చవాకులు పేలితే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆధారాలు ఉంటే రండి, మాట్లాడండి.
మా నాయకుడు మా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు కందుకూరు నియోజకవర్గ అభివృద్ధి ఇరవై ముప్పై సంవత్సరాల్లో జరగని అభివృద్ధి మా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు ఈరోజు కందుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ అనేక ఫండ్స్ తీసుకొచ్చి కందుకూరుని బాగు చేస్తున్న పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. మీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతమంది ఉన్నారు, ఒక డంపింగ్ యార్డ్ సమస్య క్లియర్ చేయలేదు, టౌన్లో వార్డుల్లో ఒక సీసీ రోడ్డు వేసింది లేదు, ఒక డ్రైనేజ్ క్లియర్ చేసింది లేదు, టౌన్లో ఉన్న రోడ్లు ఎక్స్టెన్షన్ చేసిన పరిస్థితి లేదు. ఈరోజు మా నాయకుడు మా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు కందుకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందులకు తీసుకెళ్తున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారిని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నిన్న మధుసూదన్ యాదవ్ గారు పిచ్చి పిచ్చిగా మాట్లాడారు. మా ఎమ్మెల్యే కమిషన్లు తీసుకొని ఉద్యోగాలు ఇస్తున్నారని చెప్పి, పోర్టులో పనులకు అడ్డుపడుతున్నారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు పోర్టులో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది. పదిహేను నెలలు అయితే ఒక్క నిరుద్యోగును కూడా పోర్టులో చేర్చిన పరిస్థితి, చేర్చుకున్న పరిస్థితి లేదు. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పనిచేస్తున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళే పనిచేస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అవినీతికి కేరాఫ్ అడ్రస్ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.